Hello Srikakulam foodies, ఈ రోజు మనమైతే శ్రీ రాజులమ్మ బిర్యానీ సెంటర్ ఈ స్పాట్ కి అయితే వచ్చేసాం. మనం ఆల్రెడీ ఇంతకు ముందే బిర్యానీ ఫుడ్ హంట్ లో భాగంగా ఈ స్పాట్ కి వెళ్లి వ్లాగ్ చేయడం అయితే జరిగింది. సో మరి మళ్ళీ ఇక్కడికి రావడం ఏంటి అని అనుకుంటున్నారా? మరేమీ లేదండి, శ్రీ రాజులమ్మ బిర్యానీ సెంటర్ వాళ్ళు సెకండ్ బ్రాంచ్ అయితే స్టార్ట్ చేశారు. సో మరి మేము వాళ్ళని విష్ చేస్తూ మరోసారి ఫుడ్ ను టేస్ట్ అయితే చేసాం. మీకు తెలిసిన విషయమే, అన్లిమిటెడ్ బిర్యానీ అయితే ఇక్కడ పెడతారు. ఈ రోజు కూడా మేము తిన్నాం, అదే టేస్ట్ ఏ మాత్రం కూడా తగ్గలేదు. పీసెస్ అయితే స్టార్టింగ్ లో వేస్తారు. ఇక బిర్యానీ రైస్ విషయానికి వస్తే మీరు ఎంత తింటే అంత పెడుతూనే ఉంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఒక్కరికి సరిపోయే విధంగా పార్సల్ తీసుకువెళ్తే హండ్రెడ్ రూపీస్, ఇద్దరికి సరిపోయే విధంగా పార్సల్ తీసుకువెళ్తే వన్ ఫిఫ్టీ రూపీస్. మీల్స్ విషయానికి వస్తే చికెన్ తో లేదా ఫిష్ తో eighty rupees. Non veg curries లో chicken curry, egg curry, fish curry, fish fry, తలకాయ కర్రీ. మేము అన్ని కర్రీస్ ని రైస్ తో అయితే ఒక పట్టు పట్టేసామండి. కర్రీస్ అన్ని టేస్ట్ అద్దిరిపోయింది. ఎగ్ కర్రీ కాస్ట్ వచ్చేసి eighty rupees, chicken curry cost వచ్చేసి hundred rupees, fish curry cost వచ్చేసి ఎయిటీ రూపీస్, తలకాయ కర్రీ కాస్ట్ వచ్చేసి hundred rupees, fish fry two pieces cost వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ముఖ్యంగా అన్లిమిటెడ్ బిర్యానీ విషయానికి వస్తే ఇక్కడ తప్ప ఇంకెక్కడా లేదండి మన శ్రీకాకుళంలో. మీరైతే లేట్ చేయకుండా టేస్ట్ చేసేయాలి అంటే కొత్తగా పెట్టిన సెకండ్ బ్రాంచ్ అడ్రస్ వచ్చేసి ఓబిఎస్ సిగ్నల్ నుంచి కిన్నెర థియేటర్కి వెళ్లే మధ్యలో కాస్మోపాలిటన్ క్లబ్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది.
అలాగే మా ఫుడ్ కంటెంట్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి ఫుడ్ కంటెంట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you soon guys.